Hi guys, welcome to Yatra next. మనమైతే ప్రజెంట్ అయితే సంక్రాంతి సంబరాల కోసం గోదావరి జిల్లాలకైతే వచ్చామన్నమాట. ఇక్కడ క్లైమేట్ చూడండి, గోదావరి గట్టున ఇలా కూర్చొని అసలు కాసేపు అలా ఉండగానే మైండ్ అంతా అలా ఫ్రీ అయిపోయిందనమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈ క్లైమేట్. ఇప్పుడైతే ఇక్కడ వీళ్ళు సంబరాలు ఎలా జరుగుతాయి, అసలు సంక్రాంతి రోజు ఎలా జరుగుతుందో మొత్తం చూద్దాం అనమాట క్లారిటీగా. ఫస్ట్ అయితే మనం వచ్చేసి ఇది వచ్చేసి లొల్ల లాకులు అంటారనమాట. ఆత్రేయపురంకి ఒక మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. ఆల్మోస్ట్ దాదాపుగా ఆర్ఎక్స్ హండ్రెడ్ కావచ్చు, అందాల రాముడు, సీతయ్య, ఇలా దాదాపుగా కొన్ని వందల సినిమాల షూటింగ్లు ఇక్కడే అనమాట జరిగింది. ఆర్ఎక్స్ హండ్రెడ్లో హీరోయిన్ యొక్క సాంగ్ ఉంటుంది కదా, అదంతా ఇక్కడే అనమాట. ఇదిగోండి, ఇదే దీంట్లోనే ఉంటుందన్నమాట. ఎంతమంది అంటే ఈరోజు ఇంకా పండగ కాబట్టి దాదాపుగా ఒక వెయ్యి రెండు వేల మంది ఇక్కడే ఉన్నారు. విపరీతం ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అనమాట. చాలా అందమైన పరిసరాలు ఉంటాయి చుట్టుపక్కల మొత్తం కూడా. అసలు గోదావరి అంటేనే ఆ టెంకాయ చెట్లు, ఆ గోదావరి నది, ఆ కాలువలు, అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అసలు మైమర్చిపోవచ్చు అనమాట. అసలు మనం ఒక స్వర్గం అంటాం కదా, ఆ స్వర్గం లోపలికి వెళ్ళిపోయినట్టే ఉంటుంది మొత్తం కూడా. నాకు తెలిసి చాలామంది గోవాలు, కొడైకెనాల్ ఇలా తిరుగుతూ ఉంటారు. కానీ మనకు ఒక మంచి ఫ్రెండ్ కానీ ఎవరైనా సన్నిహితులు కానీ ఉన్నారంటే వాళ్ళతో పాటు ఈ గోదావరి ట్రిప్ వచ్చేసేయండి. ఉభయ గోదావరిలో ఎక్కడైనా సరే, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలకైతే వచ్చేసారంటే మీ లైఫ్లో మర్చిపోలేనటువంటి ఒక మంచి ట్రిప్ అవుతుందన్నమాట. ఇక్కడ అన్న అంటూనే ఉన్నాడు పక్కన, మా గోదావరిలో కొంచెం ఎటవా ఎటకారం ఎక్కువే కానీ మర్యాదలకు మాత్రం మీ జీవితంలో మర్చిపోలేరు అని. నిజంగానే మర్చిపోలేమన్నమాట. తిండి పెట్టి చంపేస్తారనమాట వీళ్ళైతే మాత్రం. ఎవరైనా తిట్టు కొట్టు చంపుతారు, వీళ్ళు తిండి పెట్టే చంపేస్తారనమాట. నాన్ స్టాప్గా ఫుడ్ వస్తూనే ఉంటుంది మనకి. అండ్ ఈ క్లైమేట్ చూడండి ఎంత అందంగా ఉంది అంటే, ఈ లొల్లలాకులు అంటే ఈ గోదావరిలో ఫస్ట్ నేను రావడం రావడం ఇక్కడికే వచ్చానమాట. ఇక్కడైతే చాలా బాగా క్లైమేట్ ఉంటుంది. అండ్ ఈ పక్కనే వీళ్ళకి స్పెషల్గా కోడి పందాలకి వీటికైతే పర్మిషన్స్ ఇస్తారనమాట. సో అంటే అక్కడ కూడా మన కోడి పందాలు కూడా తీశాను కానీ బట్ చాలామంది ఏం చెప్పారంటే ఆ వీడియో పెట్టొద్దు, అది మీకు కాపీరైట్ పడుతుంది, అంటే ఛానల్ పోయే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే మీకు పెట్టట్లేదు. ఇదిగోండి, ఇవే అనమాట లాకులు అనమాట. లొల్లా లాకులు ఇలా రెండు ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి లాకులు అనమాట మనకి, అంటే ఇవే గేట్లు అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి లాకులు అంటారు. దాదాపుగా చాలా ఊర్లకి ఇక్కడి నుంచి వాటర్ ఫెసిలిటీ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకనే అంత అందమైన లొకేషన్ ఇది. అసలు ఎంత బాగుందంటే చుట్టుపక్కల మొత్తం కూడా ఈ టెంకాయ చెట్లతో, ఆ క్లైమేట్తో. ఇక్కడ నుంచి ఆత్రేయపురం మనకు ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఇక్కడ కూడా పూతరేకులు ఫేమస్. అండ్ ఆత్రేయపురంలో అయితే ఇంకా ఎక్కువ ఫేమస్ అనమాట పూతరేకులు అవన్నీ అయితే మాత్రం. అండ్ ఇక్కడ జనాలు చూడండి, ఈ పక్క ఇప్పుడంటే కొంచెం రష్ తగ్గింది అంటే నేనే కొంచెం ఆ పక్క చూడండి, ఆ లైన్లో ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ క్లైమేట్ అయితే మాత్రం. అండ్ వీళ్ళ సంబరాలు కావచ్చు, అండ్ నైట్ టైము ఆ అమ్మవారి ఊరేగింపులు కావచ్చు, బాణసంచా కాల్పులు కావచ్చు, అండ్ అదేవిధంగా ఇంకా మంచి మంచి లొకేషన్స్ చూపిస్తా చూడండి మీకైతే మాత్రం. ఇంకా వేరే లెవెల్లో ఉన్నటువంటి ప్రభల తీర్థం జరుగుతుంది, అవి కూడా చూపిస్తాను మీకైతే ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా. అండ్ ఇక్కడ చూడండి, ఇదనమాట మనం ఈ గేట్కి ఈ సైడ్ చూసాం కదా ఫ్లోయింగ్ జరిగే దగ్గర, ఇది ఫ్లోటింగ్ అవతల అనమాట. ఇలా ఉంటుందన్నమాట. ఎంత అందంగా ఉంటుందంటే మీకు దగ్గరలో మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఒక రోజు విజిట్ చేయండి. ఒక రెండు రోజులు కాదనుకున్నారంటే ప్రశాంతంగా మొత్తం నీట్గా చూసేయచ్చు అనమాట. మీ జీవితంలో మర్చిపోలేని మర్చిపోలేనటువంటి ఒక మంచి ట్రిప్ అవుతుంది ఇదైతే మాత్రం. అసలు చూడండి ఇది లొకేషన్ ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కోడి పందాల దగ్గరికి అయితే వెళ్దాం. ఇగోండి ఈ కోడి పందాలు అనమాట. కోడి పందాలు అయితే నేనైతే మీకు క్లారిటీగా చూపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ వీటికైతే మాత్రం కొంచెం ఇంజక్షన్లు అవైతే వేస్తున్నారనమాట. ఇంజ అంటే వీటికి ఇవన్నీ స్టెరాయిడ్స్ టైప్ అనమాట. వీటికి కొంచెం బాగా ఎనర్జీగా బాగా ఎగరడానికి వీటి కోసం అని చెప్పేసి రకరకాలుగా వీటికి ఫుడ్ చేసి వీటిని మైమర్చ అంటే మచ్చిక చేసుకుంటున్నారు అనమాట బాగా కొట్టడం కోసం. అండ్ కోట్లలో జరుగుతుంది అనమాట బిజినెస్ అది. ఇది లీగల్ అనమాట. ఇక్కడ పర్మిషన్స్ తీసుకొని కోడి పందాలు అవన్నీ వేస్తారు. అండ్ ఇక్కడ ఇంకా వేరే గేమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను మీకు. అది కూడా అలా అన్నం తినిపిస్తారు అనమాట వాటికి. అంటే వాటిని బాగా మచ్చిక చేసుకుంటున్నారు. నేనేరా మీ యజమాని, కొట్టేసే డబ్బులు కొట్టేద్దామని చెప్పేసి దాన్ని బాగా ఉసుగులు పేస్తున్నారు అనమాట. సో అలా అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి కోడి పందాలు పూర్తి వీడియో అయితే నేనైతే మీకు పెట్టట్లేదు, జస్ట్ వర్క్ చూపిస్తున్నాను అంతే, మెయిన్ వీడియో చూపించట్లేదు. అది నా దగ్గర పర్సనల్గా ఉంది, ఎవరికైనా కావాలంటే మీకు ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేస్తాను. అండ్ ఇప్పుడు చూడండి,
చూద్దాం ఇది. అలాగే ఆరులు.
ఆరు వందలు ఇచ్చానులే. అదే నేను చెప్పాను అంతేనా? ఆరు వందలు. మరి యాభై కోసం గుదిలాడుకోవాలి, ఆయన వెళ్ళిపోడు. రెండేనా?
రాజు ఆరు మీద
అదిగో నాలుగు.
లేపేస్తున్నామండి మరి, లేపేస్తున్నాం. రెండు ఒకట్లు రెండు రెళ్ళు అంతే.
ఒకటో రెండు ఇల్లును తీయమని చెప్తాను. ఇదిగో ఒకటి మీద తీయమని.
చూశారు కదా, ఇక్కడ ఏం లేండి, ఒకటి నుంచి ఆరు వరకు నెంబర్లు ఉంటాయన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర ఒక ఆరు ఉన్నాయి కదా, అది డైస్. ఆ డైస్ వేసిన తర్వాత ఏవైనా సరే రెండు నెంబర్లు అప్పుడు ఒకటైతే ఒకటిలో రెండు ఉండాలి, లేదా రెండు అయితే రెండు రెండులు ఉంటే వాళ్ళు గెలిచినట్టు అనమాట. అంతకంటే ఎక్కువ ఉంటే వందకి నా రెండు వందలు, మూడు సార్లు అదే ఒకటి మూడు సార్లు వచ్చిందంటే ఒకటికి మూడు వందలు, ఒకటే నాలుగు సార్లు వచ్చిందంటే ఒకటికి ఐదు వందలు, అంటే వందకి ఐదు వందలు అలా ఇస్తారనమాట. అదనమాట దీని యొక్క ఈ ట్రిక్ అయితే మాత్రం. సో వాళ్ళు మొత్తం తిప్పి అక్కడ వేస్తారు, మీరు ఏ నెంబర్ కావాలో ఆ నెంబర్ మీద వేసేసుకుంటారన్నమాట డబ్బులు. సో అది తిప్పిన తర్వాత ఎన్ని అయితే రెండులు, ఇప్పుడు ఒకటి రెండు సార్లు రెండు రెండు సార్లు వచ్చిందంటే ఒకటి మీద వేసిన వాళ్ళకి రెండు మీద వేసిన వాళ్ళకి డబ్బులు వెళ్తాయి, మిగతా వాళ్ళందరికీ వీళ్ళు తీసేసుకుంటారు అనమాట. అలా అనమాట ఈ గేమ్ అయితే మాత్రం చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా డబ్బులు కూడా పోగొట్టుకుంటాం అనమాట. విపరీతంగా డబ్బులు లాస్ అయిపోతాం, వస్తే మాత్రం విపరీతంగా వస్తాయి. ఇదిగోండి ఇదంతా అదే క్లారిటీగా మనకి అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి అన్నీ ఎవరి నెంబర్ మీద కావాలో ఆ నెంబర్ల మీద అంతా వేసేస్తారనమాట వాళ్ళకి కావాల్సినవన్నీ. సో ఇదనమాట. ఇప్పుడు చూసుకోండి, ఇక్కడైతే మాత్రం సాయంత్రం చూసారు కదా ఎంత బాగా ఆడుతున్నారంటే నిజంగా నాకు చాలా కన్నుల పండగగా ఉందన్నమాట. ఇది చూస్తుంటే మాత్రం ఎంత బాగుందో. అమ్మవార్లు అందరూ కూడా ఇలా వేషాలు కట్టుకునేసి ఇలా వీళ్ళు తిరుగుతూ ఉంటే వీళ్ళకి అడ్డు రాకూడదు అనమాట. అడ్డు వచ్చారంటే అలా కొట్టేస్తారనమాట వీళ్ళైతే మాత్రం. చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ చాలా కనుల విందుగా ఉంటుందన్నమాట ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ అయితే మాత్రం. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది నైట్ టైం అనమాట, అంటే సంక్రాంతి రోజు నైట్ జరుగుతుంది. అదేవిధంగా పక్కన మనకి పాట కచేరీలు ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. బట్ అదైతే నేను వీడియో తీయలేదు. బట్ ఇక్కడ పవన్ కళ్యాణ్ మాన్యా మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంతే. వేరే హీరోని ఎవరిని అసలు పెద్దగా ఆదరించారనమాట. నేను అలా అంటున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎక్కడ చూసినా సరే ఒకటే మాన్యా ఉంటుంది. ఏ ఊరికి వెళ్ళినా సరే ఒకటే మాన్యా ఉంటుంది. ఎవరైనా కొంచెం నోరు జారారా ఇక ప్రాణం పోయినట్టే అనమాట. అంత ఇదిగా ఉంటారనమాట. ప్రాణం ఇచ్చేస్తారు పవన్ కళ్యాణ్కి అయితే మాత్రం. అండ్ ఇక్కడ అమ్మవార్లు చూడండి ఎంత బాగున్నారో, చాలా బాగుంటుంది. వీటి తర్వాత మనం డైరెక్ట్గా వచ్చేసి కొత్తపేటలో అనమాట మనకి ప్రభల తీర్థం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం లొల్ల దగ్గర ఉన్నాం, అదే ఆత్రేయపురంకి లొల్ల దగ్గర ఉన్నాం అనమాట. నైట్ టైము చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం కూడా అదిరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఇంకా అమ్మవారు, నేను నిజంగా ముందు చూసి అమ్మవార్లు ఎవరైనా తీసుకొస్తున్నారేమో అనుకున్నాను. అదిగోండి ఇవన్నీ ప్రభలు అనమాట. మొత్తం పన్నెండు ప్రభలు అయితే వస్తాయన్నమాట. కొత్తపేటలో మొత్తం పురవీధులు మొత్తం తిప్పేసి అక్కడ పక్కన మనకి జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో అర్ధరాత్రి అర్ధరాత్రి ఏం కాదు, ఎర్లీ మార్నింగ్ రెండున్నర మూడు అప్పుడు బాణసంచా కాలుస్తారు. విపరీతంగా క్రాకర్స్, అసలు కన్ను రెండు సరిపోవు అనమాట. అంత భయంకరంగా అంత సూపర్గా ఉంటుంది. అక్కడ పెట్టేసి ఆ తర్వాత తీసుకెళ్తారనమాట. మొత్తం పన్నెండు ప్రభలు వస్తాయి. పన్నెండు ప్రభలను కూడా పురవీధులు మొత్తం తిప్పుతారనమాట. ఇలా కోనసీమ జిల్లాలో మొత్తం నూట ఇరవై గ్రామాలలో ఈ ప్రభల తీర్థం అనేది జరుగుతుంది. మనమైతే ప్రజెంట్ కొత్తపేటలో ఉన్నామన్నమాట. సో ఎక్కడైతే ప్రభల తీర్థం అయితే జరుగుతూ ఉంది. సో ఇప్పుడైతే మాత్రం మొత్తం పక్కన జెడ్పీ హై స్కూల్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి ప్రభలు చూడండి ఎంత బాగున్నాయో. అంటే వేరే ఊరి దగ్గర వీళ్ళు ఎంత పిచ్చిగా ఉంటారంటే పవన్ కళ్యాణ్కి ఈ ప్రభలు ఉన్నాయి కదా, పవన్ కళ్యాణ్ పేరు మీద కూడా ఒక ప్రభ సృష్టిస్తారనమాట. పవన్ అంటే ఒక్కొక్క దేవుడికే కాదు, అంటే పవన్ కళ్యాణ్ కూడా దేవుడిగా భావించేసి అక్కడ కూడా ప్రభ చూపిస్తారు. ఇదిగోండి పవన్ కళ్యాణ్ ప్రభ అనమాట. ఇంకా మీకు క్లారిటీగా ముందు వస్తుంది, ముందు చూపిస్తాను మీకు క్లారిటీగా. చాలా బాగుంది ఈ ప్రభలు అయితే మాత్రం. అన్ని స్వాములు అయితే మాత్రం చాలా బాగా చేశారు. మీకు ఎవరికైనా ఈ ప్రభల తీర్థం గురించి ఇంకా తెలిసి నాకు కింద కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు ఎవరికైనా సరే వీలుంటే మాత్రం తప్పకుండా ఒకసారి అయితే గోదావరి జిల్లాలో అయితే విజిట్ చేయండి. ఇదనమాట మన సంక్రాంతి సంబరాలు. నెక్స్ట్ అయితే పండ్ల వీడియోలు అయితే రాబోతున్నాయి. కడియంలో నుంచి బెస్ట్ పండ్ల వీడియోలు అయితే రాబోతున్నాయి అనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తాయి. అండ్ ఆ తర్వాత మనం చేసిన ఒక మంచి అడ్వెంచరస్ వీడియో కూడా రాబోతుంది. ఇదిగోండి సనాతన ధర్మ రక్షణ జై హో అంటే మా అదిగోండి ఎంత బాగా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. అంటే కన్నుల విందుగా ఉంటుంది. ఒక మంచి హై ఫీస్ట్ అన్నమాట. మనం ఇక్కడ ఈ ఏరియాకి వచ్చి ఉంటే పక్కన గాంధీ తాత కూడా ఉన్నాడు. అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.